4 రోజుల పాటు విజయవాడను భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. కంటి మీద కునుకు లేకుండా చేశాయి. అయితే ప్రస్తుతం పరిస్థితి మెల్లమెల్లగా కుదుట పడుతుంది. విజయవాడ ప్రకాశం బ్యారేజీలో గంట గంటకు వరద ప్రవాహం తగ్గుముఖం పడుతుంది. నిన్న 11.43 లక్షల ఇన్ఫ్లో ఉండగా ప్రస్తుతం 8.71 లక్షల క్యూసెక్కులకు తగ్గింది. 70 గేట్లను ఎత్తివేసి నీటిని సముద్రంలోకి వదులుతున్నారు. రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. అటు మున్నేరు నది, బుడమేరు వాగుల ప్రవాహం కూడా తగ్గింది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద పరిస్థితిని డ్రోన్ వీడియోలో చూడొచ్చు.